మేము జగన్ పరిపాలనలోకి వచ్చిన తర్వాత అయితే మేము మా ఇంట్లోనే మా పిల్లలకి అమ్మఒడి వస్తుంది. మాకు ఇళ్ల పట్టాల పంపిణీలోని ఇల్లు కూడా వచ్చింది. అలాగే డ్వాక్రా ఆసరా కూడా పడుతుంది. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం అతని పరిపాలనలో. మళ్ళీ అవకాశం ఉన్నంత వరకు మేము జగన్నే గెలిపిస్తాం. జై జగన్.
కాదు సార్, అంటే మీ అమ్మఒడి ఎలా ఉందండి? ఇప్పుడు గతంలో చూసిన అమ్మఒడి రావడం రాకపోవడం వల్ల.
అలాంటి పథకాలు ఏవి ఇప్పుడు లేవు, అప్పట్లో లేవు కదండి. అసలు అమ్మఒడి అని కానీ అసలు ఈ నవరత్నాల పథకాలు అనేవి ప్రీవియస్గా ఎవరు తీసుకురాలేదు, ఎవరు చేయలేదు కూడా. ఇప్పుడు ఈ కొత్త రకంగా ఈ నవరత్నాల పథకాలు అయినా సరే ఇంటింటికి అక్క చెల్లెమ్మలకి ఆసరాలు, చేయూతలు, ఒంటరి మహిళలకి, నెక్స్ట్ వృద్ధులకి పింఛన్లు, ఇవన్నీ కూడా జగనన్న వచ్చిన తర్వాతే హైలైట్ అయ్యాయి, చేశారు కూడా. దీనివల్ల చాలామంది అందరూ మోస్ట్ ఇంట్లో ప్రతి ఒక్కరూ లబ్ధి పొందిన వాళ్ళు ఏదో ఒక రకంగా పెన్షన్ రూపంగానే అవ్వచ్చు, లేకపోతే ఆసరా అవ్వచ్చు, లేకపోతే చేయూత అవ్వచ్చు, ఆటో. నెక్స్ట్ అంత కరోనా టైంలో కూడా అతను ముందుండి చా చేతులు ఎత్తకుండా మొత్తం అందరినీ ఒక తాటలో నడిపించి ఎవరికి ఎలాంటి ప్రాబ్లం రాకుండా అతను మొత్తం చూసుకున్నారు. సో మనకి అతను ఏదైతే పరిపాలనలోకి వచ్చినప్పుడు మనకి ఏవైతే మాట ఇచ్చి ఈ పథకాలన్నీ అప్లై చేస్తాను, మీకు వచ్చేలా చేస్తానంటే అవన్నీ అతను నిలబెట్టుకున్నాడు. సో కాబట్టి మనం అతనికి ఇచ్చిన మాటను మనం నిలబెట్టుకొని అతన్ని గెలిపించాలండి, అంతే. జై జగన్.
మాకు ఆసరా వచ్చిందండి. తర్వాత చేయూత పథకం కూడా వచ్చిందండి మాకు. తర్వాత మాకు జగనన్న గారు మళ్ళీ మళ్ళీ రావాలని మేము కోరుకుంటున్నామండి. మీరెంతో ఇదిగా చేసి మాకు ఈ చేయూతనిచ్చి మాకు చేయూత ఇచ్చినట్టుగా అనిపించింది. మాకు వ్యాపారం కూడా అభివృద్ధి చెందుతుందండి. వ్యాపారం పెట్టుకున్నాము ఆ చేయూత డబ్బులతోని మాకు ఆసరా వచ్చింది. తర్వాత లోన్లు కూడా శాంక్షన్ చేశారండి. దాని మీద మేము డెవలప్మెంట్ చేసుకున్నాం వ్యాపారం. జగనన్న రావాలని జై జగనన్న.
మన జగన్ గారు ముఖ్యమంత్రిగా ఆయన పెట్టే పథకాల్లోని మేనిఫెస్టోలో ఏవన్నీ విడుదల చేశారో ప్రతి ఒక్క పథకాన్ని కూడా ఆయన గౌరవప్రదంగా ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో అందేటట్టు సహకరించి ఆయన అన్ని అందరికీ కూడా అందుబాటులో చేసి ఆయనకి ప్రతి ఒక్కరికి కూడా ఏది రాకుండా లేదు. ఆ వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరు పెన్షన్ అనగా, ఆసరా అనగా, జీరో వడ్డీ అనగా, అలాగే ఇల్లు అనగా, టిడ్కో ఇల్లు అనగా, వన్ సైడ్ పట్టా అనగా ప్రతిదీ కూడా ఆయన పెట్టే ప్రతి మేనిఫెస్టోలో ఏటైతే చెప్పారో ప్రతిదీ అమలు చేశారు. అది మనకి అందరికీ కూడా అందుబాటులో పెట్టి వినియోగించారు కూడా. అందువల్ల మేము జగన్ గారికి ఓటేసి తప్పకుండా ఆయన గెలిపిస్తాం. మరి ఆయన గెలిపించకపోతే ఎవరు గెలిపిస్తాం? ఆయనే గెలిపిస్తాం తప్పకుండా.
Please subscribe Dot News.